హాయ్ అండి, బాగున్నారా అందరు? మేమైతే చాలా బాగున్నాం. అయితే చూస్తున్నారు కదా, సంగారెడ్డిలో ఎగ్జిబిషన్ పడ్డదన్నమాట. అయితే మా పిల్లలు వెళ్దాం వెళ్దాం అంటే సాయంత్రం వెళ్ళినామండి. ఇవన్నీ జంతువుల ఫొటోస్ దూరం నుంచి చూస్తే సేమ్ అవిట్లాగానే ఉన్నాయి, కానీ ఇవి బొమ్మలు. సాయంత్రం వచ్చినామన్నమాట. అయితే మేము వచ్చిన మేము వచ్చినప్పుడు కొంతే మంది కానీ మేము వెళ్ళేసరికి ఫుల్ రష్ అయిపోయింది. అయితే అదంతా లేడీస్ ఎంపోరియంలో ఉండే ఐటమ్స్ అన్నమాట. బ్యాంగిల్స్, కమ్మలు, అవి ఇవి అన్ని వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. డ్రెస్సులు కూడా ఉన్నాయి. టాప్స్ అయితే జీన్స్ పైకి చాలా బాగున్నాయండి. నైట్ సూట్స్ కూడా బాగుండే, కానీ నేను ఒక టాప్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు, ఇగో ఇక్కడ నైట్ షూట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అక్కడ కప్పులు కూడా ఉన్నాయి. నేను ఏమి కొనలేదు, కానీ తిరిగేసి వచ్చేసిన. ఏం ఎట్లుంటుంది, ఏంది, ఏమేమి ఉన్నాయని. కానీ అన్ని ఐటమ్స్ అయితే బాగున్నాయి, కానీ నేను ఏం తీసుకోలేదు. అయితే ఇక్కడ చిన్నపిల్లలు ఆడేది ఉంది. మా మమ్మీ మా పిల్లలు చూడండి, మమ్మీ నువ్వు రమ్మంటే రావు, మేము పోతామని నాకన్నా ముందే వెళ్ళిపోతున్నారు. అక్కడ పిల్లలేమో మెట్లలా ఉంది, ఎక్కి దాని నుంచి జారుతున్నారు. ఇప్పుడు మా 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 అబ్బాయి బాణం వేసి వేస్తాను వేస్తానంటే వెయ్యి బేటా అని చెప్తే అది అందులో పడలేదు, సర్కిల్ మధ్యలో పక్కకు పడ్డది. అయినా పర్లేదు, బాగానే కొట్టిండు. ఫస్ట్ టైం కదా, ఇంకొకసారి కొడితే వస్తుండొచ్చు, కానీ వద్దు దాన్ని తీసుకొని వచ్చేసినాం అనమాట. ఇక దాని తర్వాత మేము బ్రేక్ డ్యాన్స్ ఉంటే బ్రేక్ డ్యాన్స్ ఎక్కుదామని అనుకున్నాము. అయితే సూతమే ఒకసారి ఇంతకుముందు ఒకసారి సమ్మర్లో జెయింట్ వీల్ ఎక్కినామండి. మస్తు చాలా అంటే చాలా భయమైంది. ఇప్పుడు ఇది ఎక్కుదాం చూద్దాం ఎట్లుంటుందా అని. ఈ ఇది బ్రేక్ డ్యాన్స్ కూడా ఫుల్ భయం అంటే ఫుల్ భయం అయింది అసలు మాకు. హార్ట్ హార్ట్ పేషెంట్లు ఉన్న వాళ్ళు మాత్రం ఈ బ్రేక్ డ్యాన్స్ అస్సలు ఎక్కకండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా పిల్లలు స్మోక్ బిస్కెట్స్ తింటున్నారన్నమాట. తినుకుంటే మమ్మీ నాది ఒక ఎక్కువ వస్తుందా, మనది ఎక్కువ వస్తుందా, స్మోక్ చూడు అనుకుంటా చూపిస్తున్నారన్నమాట. ఇక తర్వాత బ్రేక్ డ్యాన్స్ స్టార్ట్ అయింది. అయితే తర్వాత కొంచెం సేపు తీసి తర్వాత ఫోన్ పడిపోతుందని తీసి పెట్టేసుకున్నాను. ఇక ఫైనల్గా అయితే నేను కప్స్ కొనుక్కున్నానండి. కప్స్ కొనుక్కున్నా, బయటకు వచ్చేసినాము. మా పిల్లలు బయట గుర్రం ఉంటే గుర్రం కూడా ఎక్కిరన్నమాట.